Navadhanya hybrid seeds company వారి F1 hybrid మిరప రకం లేపాక్షి 441.
అట్లా పట్టు, అట్లా పట్టు, పైకి అను.
లేపాక్షి 441 అధిక గింజలు, అధిక బరువు, అత్యధిక దిగుబడినిచ్చే F1 hybrid మిరప రకం లేపాక్షి 441. చిక్కటి కాపుతో మంచి రంగుతో ఉంటుందండి లేపాక్షి 441.
ఇది పట్టు, అది పట్టు. ఇది ఎలా అనిపించింది సీడ్ ఇది?
లేపాక్షి 441 కింద నుంచి పైదాకా ఒకటే కాపు, చిక్కటి కాపుతో
ఓకేనా? ఈ సీడ్ పేరు ఏం సీడు?
లేపాక్షి 441.
లేపాక్షి కంపెనీ. లేపాక్షి navadhanya.
చూడండి సార్ ఎలా ఉందో, మంచి రంగుతో
ఓకే, అంటే రైతులు పెట్టుకోవచ్చు అంటావా?
చిక్కటి కాపుతో
మంచిగా.
Navadhanya హైబ్రిడ్ సీడ్స్ వారి లేపాక్షి 441. లేపాక్షి 441 మంచి రంగు, చిక్కటి కాపు, కింద నుంచి పైదాకా ఒకటే కాపు. Navadhanya సీడ్స్ వారి లేపాక్షి 441. Navadhanya సీడ్స్నే వాడండి, లాభదాయకమైన రేటును పొందండి.